Nizamabad MP Dharmapuri Aravind తాజాగా సంచలన వ్యాఖ్యలు చేశారు. వచ్చే ఎన్నికల్లో ప్రధాని నరేంద్ర మోడీకి ఓటు వేయకపోతే దేశద్రోహులే అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం తీవ్ర చర్చనీయాంశంగా మారాయి. నిన్న కోరుట్లలో నిర్వహించిన BJP విజయ సంకల్ప యాత్రలో పాల్గొన్న Nizamabad M P Dharmapuri Arvind bus stand సర్కిల్లో ఏర్పాటు చేసిన సమావేశంలో ఈ వ్యాఖ్యలు చేశారు. ధర్మపురి అరవింద్ మాట్లాడుతూ వచ్చే ఎన్నికలలో మళ్లీ BJP విజయడంకా మోగిస్తుందని, అధికారాన్ని హస్తగతం చేసుకుంటుందని, లోక్సభ ఎన్నికలలో పక్కాగా BJP డెబ్బై సీట్లు సాధిస్తుందని పేర్కొన్నారు. BJP ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా ప్రగతి సాధ్యమైందని, గత అరవై ఏళ్ల Congress పాలనలో చేయలేని అభివృద్ధిని, చేయలేని ప్రగతిని, తీసుకురాలేని ప్రపంచ గుర్తింపును పది సంవత్సరాలలోనే ప్రధాని నరేంద్ర మోడీ చేసి చూపించారని పేర్కొన్నారు. దేశానికి పట్టిన పీడ Congress పార్టీ అని దుయ్యబట్టారు. ప్రస్తుతం ఇండియా కూటమి నుంచి పార్టీలన్నీ ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయని ఆయన పేర్కొన్నారు. రైతులను Congress పార్టీ అన్ని విధాలా మోసం చేసిందని పేర్కొన్న అరవింద్, రైతు సంక్షేమం కోసం పనిచేస్తున్న ప్రభుత్వం BJP ప్రభుత్వం అన్నారు. Nizamabad పార్లమెంటు నియోజకవర్గంలో ఐదు లక్షల స్వయం సహాయక సంఘాలకు కోట్లాది రూపాయలు ఇచ్చినట్లు వెల్లడించారు. ఇక మహిళా సంఘాలకు రాష్ట్ర ప్రభుత్వం ఒక్క పైసా కూడా ఇవ్వడం లేదని పేర్కొన్న ఆయన, నారీ శక్తి BJP హయాంలోనే అభివృద్ధి చెందిందన్నారు. ఏడు లక్షలకు పైగా ఆయుష్మాన్ భారత్ కార్డులు ఇచ్చామని చెప్పుకొచ్చారు. ఇక Telangana Congress ప్రభుత్వంపై మండిపడిన ఆయన, Congress పార్టీ ఇచ్చిన హామీలను ఇప్పటి వరకు అమలు చేయలేదని, దీనిపై రేవంత్ రెడ్డికి స్పష్టత కొరవడింది అని మండిపడ్డారు. Nizamabad కు పసుపు బోర్డు ఇచ్చిన ఘనత BJP దని, గత రెండేళ్లుగా పసుపు రైతులకు మేలు చేసేలా స్పైసెస్ బోర్డు, పసుపు బోర్డు పనిచేస్తున్నాయని గుర్తు చేశారు. ప్రధాని మోడీ చొరవలతో పసుపు రైతులకు మేలు చేకూరుతుందని ధర్మపురి అరవింద్ పేర్కొన్నారు.